ధరణి గుమ్మడి దాల మందిరయ శోభిశాల ధరణి గుమ్మడి దాల బహుమానము నాకు నిన్ను గానయే మనసు.
ఇంకొకటి ఆగండి. అర్జునమ్మా,
మహారాణి,
ఏంటమ్మా అంత మోటుగా మాట్లాడుచున్నావు? నీ నా సేవని మెచ్చుకున్నావు, ఏదైనా బహుమతి ఇవ్వు తల్లి అనాలి గాని బహుమానము బహుమానము అంటే ఏందన్నట్టు సంస్కృతంలో ఇది?
మాకు చదువు రాదు కదా, మీరు చదువున్న వారు కాబట్టి మీరు శాస్త్రోక్తంగా పలుకుతారు.
ఆ
చదువు లేని వారిని కాస్త కొన్ని మూట మాటలు వచ్చినా కూడా క్షమించాలి. మీరు బహుమానము కావాలి.
ఈ కా నుండి ఈ కా నుండి బహుమానము అనకూడదు, నాకు ఏదైనా బహుమతి ఇవ్వమని అనాలి. అది స్పష్టమైన మాట అంటారు.
సరే, బహుమా బహు బహు బహుమతులు
బహుమతులు అది.
ఇప్పుడు ఎందుకు వేస్తున్నా నేనెందుకు?
అర్జునమ్మా,
మహారాణి,
సరే, కాలు చేతులు నొక్కావు, కాస్త అలసట తీరాలి కానీ కాస్త నిద్ర పట్టడం లేదు.
అవును,
నాకు పడక వేసి,
వేసి
ఆ పడక వేసి నా పాదములొత్తి చక్కనటువంటి ఏదైనా ఒక కథ చెప్తే, ఆ ఆ కథ చెప్తే ఆ కథ వినుకుంటూ నేను నిద్రపోతాను.
ఆయుధముల బీరైద్దాము.
ఆ కథ అయినా కూడా నాలాంటి రాణులు ఏ రాజ్యాలు ఏలుచున్నారు, ఎవరెవరిని జయించారు, ఎవరితో యుద్ధం చేశారు, ఎవరికి అల్లిరారంత బిరుదు ఉన్నదనే kathalu చెప్పు, నేను ఆనందంగా వింటాను. వేరే kathalu చెప్పకుండా పాన్పు వేసి చక్కగా కాలు నొక్కుకుంటూ ఆ శాస్త్రాన్ని నాకు వినిపిస్తే హాయిగా నిద్రపోతాను నేను.
ధరణి గుమ్మడి బాల పౌరి సరసి దాటాక్ష ధరణి గుమ్మడి దాల పౌరి సరసి జాతాక్ష దురిత జన శిక్ష. మహారాణి సరసి దాట
అర్జునమ్మా, ఏంటి చెప్తే అర్థం కావడం లేదా?
మహారాణి,
నా ఎదపైకి నీ చేతులు రాకూడదంటే
సరే ఇక మన్నించు. ఈ రోజు నుండి నా చేయి ఇక్కడికి రాకూడదు కదా.
మోటు బుద్ధికే పోయావు, వెళ్ళు.
నాయనా
సరే పడకవై
బాబా ఇంకొకసారి అనని రాదు, ఇంకొకసారి ఒత్తుతాడు కాళ్ళు.
పడకవై.
నాకు సంబరం అనిపిస్తుంది, అయినా కూడా అనిపించలేదు. కానీ పానం మెర మెర అనిపిస్తుంది. కానీ చూడు పక్క చూడు ఎట్టెత్తాడు. చాలా అంత పొడుగున్నది బాబా బట్ట.
మహారాణి, ధరణి గుమ్మడి దాలా పౌరి సరసిదాత ధరణి గుమ్మడి దాలా పౌరి
ఇప్పుడు అయిపోయింది. ధరణి గుమ్మడి దాలా పౌరి.
సరసిదాత దురిత జనశీల. మహారాణి గారు, మీరు చెప్పిన మాట ప్రకారముగా పడక వేశాను, మీరు పడుకున్నారు.
వేశావు. అవును,
మరేం చేయమంటారు?
చక్కనటువంటి నేను ఇందాక చెప్పిన మాట ఏంటి? చక్కని శాస్త్రమే కానీ పురాణమైన ఒక కథ అయినా ఏదైనా నాలాంటి రాణుల ముచ్చట చెప్పు, ఆనందంగా విని సంతోషంగా పడుకుంటాను.
మహారాణి గారు,
అది
ఒక కథ చెప్పు, మల్లన్న కథ.
హస్తినాపురి పట్టణం పరిపాలించేవారు పాండు మహారాజు. పాండు మహారాజుకు ఐదుగురు కొడుకులు ఉన్నారు. అందులో పెద్దవాడు ధర్మరాజు. ధర్మ ధర్మమును గుర్తెలింగి ధర్మము నాలుగు పాదములు నడుపుతున్నాడు పెద్దవాడు ధర్మరాజు. ఇక రెండవ వాడు భీమసేనుడు. భీముడంటే సామాన్యుడు కాదు, సహస్రకారి సంపన్నుడు. అంటే వెయ్యి ఏనుగలకెంత బలం ఉంటున్నాదో అంత బలము కలిగిన వాడు భీమసేనుడు. ఇక మూడవ వాడు అర్జునుడు.
అవును.
అర్జునుడు అంటే సామాన్యుడు కాదు, మహా చక్కని అందగాడు, సొగసుగాడు, నీటుగాడు, వన్యగాడు, వగబిగి కలిగిన వాడు పాండవ అర్జునుడు. అతని రూపలావణ్యము చెప్పాలన్నా, అతని మాటలు వినాలన్నా, అతన్ని చూడాలన్నా ఈ రెండు కన్నులు కాదు, ఇంకా రెండు కన్నులు పెట్టుకొని నాలుగు కళ్ళతో చూస్తే అతని రూపమును వీక్షించేటువంటి అందము కలిగిన వాడు అర్జునుడమ్మా.
ముఖం కళ కళ ఉన్నది.
చెప్పు చెప్పు
అమ్మా, అతని బీభత్సం ఏంటో నేను చెప్తాను విను.
చెప్పండి.
ఘడియ లోపల కాల కందరు నోడించి పశుపదంబును గొన్న బలుడతండు భువనమోహిని అయినా భువనమోహిని అయిన ఒలది పాంచాలి రెక్కబట్టిన జగజ్జెట్టి అతడు ద్వారకనాథునకు సోదరి సుభద్ర ప్రాణనాథుండైన పార్థుడతడు. ద్రుపదు నింటిలో సర్వ నృపదులు మెచ్చగా మచయంత్రము దుంచు మాన్యుడతడు. అతని వర్ణించనెవరికి నలవి అగునే మగువలకు చూడ భూలోక మదనుడతడు. ఆయ్ ఆయ్ మహారాణి గారు, అతడు మహా చక్కని అందగాడు.
అవును.
ద్రుపద మహారాజు కుమార్తె ద్రౌపది దేవిని మత్స్యంత్రము భేదించి మత్స్యంత్రమును త్రెగవేసి ఆ ద్రౌపదిని పెళ్లి చేసుకున్నవాడు అర్జునుడు. ద్వారకనాథునకు సోదరి సుభద్ర, శ్రీకృష్ణ పరమాత్ముడు లోకమునకు అవతార పురుషుడు. ఏ యుగములో ఏ అవతారం ఎత్తి ఎవరిని చంపాలని ఆలోచించి యుగ యుగమునకు అవతారం ఎత్తి భగవద్గీత మానసుండు, లోక రక్షకుండు, జనార్దనుడు, ఆది నారాయణుని చెల్లెలి అయిన సుభద్రాదేవిని పెళ్లి చేసుకున్నవాడు అర్జునుడు.
అవును.
ఇంద్రకీలాద్రి యందు వెళ్ళి తపము చేసి శంకరామూర్తిని ఒప్పించి మెప్పించి కౌరవులను చంపడానికి పశుపతస్త్రం అనే దివ్యస్త్రమును చేకున్నవాడు అర్జునుడు. అతన్ని వర్ణించాలంటే హరిహర బ్రహ్మాదులకే నలవి కాదు, మగువలకు చూడ భూలోక మధురుడతడు. శ్రీకృష్ణుని కుమారుడు మన్మధుడు. ఆ మన్మధుడు ఎంత అందము కలిగిన వాడు, భూలోకములో అర్జునుడు అంత అందము కలిగిన వాడు. అతన్ని వర్ణించాలంటే హరిహర బ్రహ్మాదులకు నలవి కాదు, మఘువలకు చూడ భూలోక మధురుడతడు. మహా చక్కని అందగాడు, సొగసుగాడు. అతన్ని వర్ణించాలంటే హరిహర బ్రహ్మాదులకే నలవి కాదు, ఆడవాళ్లకు అందగాడు.
అర్జునమ్మ,
మహారాణి గారు,
ఇందాకనే చెప్పినదేంటి? ఇందాకనే చెప్పినదేంటి? నాలాంటి రాణులు ఏ రాజ్యాలు ఏలుచున్నారు, ఎవరెవరిని జయించారు అనే విషయము కథలాంటిగా చెప్పమని నేను అన్నాను. కానీ నీవు ఎవడో ధర్మరాజట, ఎవడో భీముడట, అర్జునుడట, మగువలకు చూడవాడు భూలోకానికే వాడే మొగడై పుట్టిన మన్మధుడట అని వాని గొప్పలు చెప్తున్నావు. ఏమైనా మగవారి విషయమే చెప్తున్నావు. కానీ వాడు అర్జునుడు అర్జునుడైతే నాకేంటి, దుర్జనుడైతే నాకేంటి, వాడు యువతిని చేసుకుంటే నాకేంటి? వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, నీవు నీ విషయమంతా మగవారి లాంటిగానే ఉన్నది. అంతేకాదు, ఒక్క విషయం, ఎప్పుడు చూసినా నీ మూతి పైన కొంగు నిడుకొనే ఉంటున్నావు, కానీ అది తీసి మాట్లాడడం లేదు.
బావా
అయ్యా ఇక అవుతుందిరా నీ పని.
ఎవరు నీవు?
మహారాణి, ఎందుకు వేసుకుంటానో
ఎందుకు వేసుకుంటున్నావు?
అయ్యా
తెలుసా?
ఆగరా.
అవుతుంది కానీ
ఎందుకనగా మీరు రాణులు. రాణులంటే మగవాడి కన్నా బిరుదాంకితము కలిగిన వారు, గొప్ప బలవంతులు, శక్తివంతులు. మిమ్మల్ని చూసి భయానికి నేను ఎప్పుడన్నా మాట్లాడితే నా తుప్పిల్ని మీ పైన పడితే మీరు కోపం చేస్తారని భయానికి ఈ కొంగు ముసుగేసుకుంటున్నాను.
మా భయానికి కొంగును ముసుగు ముసుగు వేసుకుంటున్నావా?
అవును మహారాణి గారు.
సరే, మీరు చూడాలన్న కోరిక ఉంది కదా, తీయమంటారా?
ఎవరు తీ ముసుగుది అది
చూస్తాడు తీ.
ఎవడో కానీ పురుషుడు
ఎవడో ఏంటమ్మా?
కానీ పురుషుడు అగడసేన, ఎవడో ఎవడో పురుషుడు ఇక్కడికి వచ్చి నా చింత నా దగ్గరికి వచ్చి వాడు ఎన్నో విధములు చెప్తున్నాడు.
ఏంటి పురుషుడు మగవాడా?
ఏడి వాడు ఎక్కడ ఉన్నాడు?
ఓ
ఎన్ని గుండెలు, ఎంత ధైర్యము వారికి. ఎవరు కూడా మన పట్టణమునకు వచ్చి మగవాడు కనిపించలేదు. వాడు ఎలా వచ్చాడు, ఎలా వచ్చాడు?
చూడాలమ్మా, ఇప్పుడు వచ్చినది ఆడది కాదా?
ఓ మండలం దాటిండు, మండలం దాటిండు, ఆఫీసులో కూర్చున్నాడు.
కాదు,
ఎందుకు పోయ్యా మూర్ఖుడు?
ఏడి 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 వాడు?
ఇందు తెచ్చేదా? ఎందుకు పోయ్యా మూర్ఖుడు? ఎందుకు బట్టి తెచ్చేదాడు ఇప్పుడు వినుమా. ఏంటమ్మా, దుర్మార్గుడైనా వాడు మగవాడేనా? మనం ఆడది అనుకున్నామే కానీ వాడు ఆడది కాదు, వాడు మగవాడా? దుర్మార్గుడు ఎక్కడ వెళ్ళాడు? ఆ దుష్టుడు ఎక్కడ వెళ్ళిపోయాడు చెప్పు. ఎందు బట్టి తెచ్చి ఆ దుర్మార్గుడు రెట్ట మీద బిగించి వాడిని పట్టి బంధించి నీ కాళ్ళ మీద పడతా.
ప్రకటముగా వాణ్ణి బట్టి తెగయుండినా, ప్రకటముగా వాణ్ణి బట్టి
మగవాడా?
తెగయుండినా వాణ్ణి బట్టి నీకు శిక్ష తప్పది, నీకు శిక్ష తప్పది ఇంకా నికమికగానా. పగడసేన, ఇంత ఫలము శౌర్యము కలిగినటువంటి అల్లిరాణి చెంతకు మగవాడు రావాలంటే వారికి ఎన్ని గుండెలు, ఎంత ధైర్యం ఉంటే వస్తాడు వాడు. ఇదంతా మీరందరూ వాణ్ణి ఏర్పాటు చేయకుండా ఈ సైన్యంలో చేర్పించారు. కాబట్టి ప్రకటముగా వాణ్ణి వాణ్ణి ఇప్పుడు నువ్వు బట్టి తేగ ఉంటే నీకు ఇక్కడనే శిక్ష వేసి నీకు మరణదండన వేస్తాను.
రాణిగారు ఎక్కడున్నప్పటికీ వాణ్ణి ఇప్పుడే బట్టి, ఎక్కడున్నప్పటికీ వాణ్ణి ఇప్పుడే బట్టి మహారాణి గారు, దుర్మార్గుడు అతల వితల పాతల లోకంలో తాగపడ్డా కూడా వాడు ఎక్కడ ఉన్నా కూడా వాడిని వెతికి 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 వాడి దండ రెక్కలు కట్టి ఇక తీసుకువచ్చి నీ కాళ్ళ పైన పడవేస్తాను.
పగడసేన,
ఆ దుర్మార్గుడు ఎక్కడ వెళ్ళాడు?
అయ్ ప్రకటముగా నీవు బట్టి తెగయుండినా, ప్రకటముగా నీవు బట్టి
ఎక్కడ వెళ్ళడమ్మా?
నీకు శిక్ష తప్పబోదు నిక్కమినిగానా. అగడసేనా,
మహారాణి గారు.
నీవు ఇప్పుడే ఏం చేయాలంటే ఈ అడవి అంత వెతికి వేసారి వాణ్ణి పట్టుకుని రావాలి.
అవును
రాకున్నచో నీకు శిక్ష పడుతుంది. వాడు ఎవడు ఇంకా అడవి దాటలేదు, కొంత దూరం కూడా వెళ్ళలేవాడు.
రాణి గారు.
వాడిని తీసుకురండి.
ఏంటి తల్లి నీది ఆజ్ఞ నేను తప్పి తిరుగుతున్నా, తల్లి నీదు ఆజ్ఞ నేను ఏ తప్పి తిరుగుతున్నా, తల్లి నీదు ఆజ్ఞ నేను గుమ్మడి స్వామి సాక్షిగాను.
పదండి.
ఏ దుర్మార్గుడా, ఎక్కడ ఉన్నావురా?
చెప్పు.
వాడు ఎక్కడ వెళ్ళాలన్నా ఇక ఈ అడవి ప్రదేశంలో ఉంటాడు. అడవిలో ఏ చెట్టు చాటున ఉంటాడు. మనకు భయపడి ఆ దుర్మార్గుణ్ణి ఇక తీసుకుని వచ్చి వాడి సమస్య ఏంటో చూద్దాం.
ఏ చెట్టు చాటున ఉన్నా, కట్టు చాటున ఉన్నా, గుట్ట చాటున ఉన్నా కూడా అర క్షణంలో వాడిని పట్టుకురావాలి.
వెళ్ళమ్మా. సరే, అసలు ఇది అంత ఏదో కలయో పిచాచమాయో కావచ్చు.
అయినా పైన కాగా
మా మహారాణి చెంతకు వచ్చి వాడు తప్పించుకుని వెళ్ళాలన్నా వాడి తరము కూడా కాదే, ఏ మగవాడైనా కూడా. అయినా వాడు ఎక్కడ వెళ్ళాడో లేక ఇదంతా ఏదో కలే కావచ్చు.
అలా
అమ్మా చూశాను, నా దిశలో కూడా నేను చూసి వాడిని వెతికినా కూడా ఆ దుర్మార్గు ఎక్కడ దొరకడం లేదు.
ఏమయ్యాది అగడసేన?
అసలు ఇది చిత్రముగా నీ చేతికి చిక్కి వాడు వెళ్ళాలి.
ఎక్కడ దొరకడం లేదా?
నీ చేతికి చిక్కి వెళ్ళాలన్నా వాడు మగవాడే కాదు, వాడు మానవుడు కాదు, ఏ పిశాచమో ఏ మృగమో, కానీ వాడు మాత్రం ఇది ఇక భూతమే కావచ్చు, కానీ వాడు మగవాడు కాదమ్మా.
ఆ ఆ అయితే మగవాడు వచ్చినా నీ ముందు వాడు నిలబడి సాధించలేడు, ఎదిరించలేడు.
అవును
నీ యొక్క అందచందమైన ఈ రూపాన్ని చూడలేక ఈ వనములోన ఏ దయ్యాలో ఏ భూతాలో మగ రూపములో వచ్చి నిన్ను బెదిరించడానికి వచ్చాది కానీ అదే బెదిరిపోయాది అంటున్నావా?
అవునమ్మా, ఏదోనమ్మా, వాడు మగవాడైతే కాదు, నాకేదో నిజమైతే కాదు వాడు.
ఇది సత్యము.
ఇక
మగవాడైనా వాడు నా నుండి కదిలేవాడు కాదు. ఏదో భూతమో దయ్యమో నన్ను బెదిరించడానికి వచ్చాది, పొద్దుపోవచ్చున్నది. ఇప్పటికి మృగాలను ఈ రోజు చంపాము, మిగతా రేపు చంపుదాము, కానీ మనం వెళ్ళిపోదాం పద.
అవునమ్మా, వెళ్ళం పదు.
అయ్యి ఎల్లా మృగమూల దుంచి వెళ్ళిపోదాము రారే, ఎల్లా మృగమూల దుంచి వెళ్ళిపోదాము రారే, ఎల్లా మృగమూల దుంచి.
పది
మా బావగారు చెప్తే ఏమనుకున్నారు కానీ అల్లిరాణి సాహసము, వీరత్వము, శూరత్వము చారి చూడగానే నా శరీరమే గడగడ వణికిపోయాది. భగవంతా నారాయణ, నీ కృప లేకుంటే నాకక్కడ ఏ శిక్ష విధించును?
బావా బావా
బావా బావా,
ఏంటి అర్జున వణుకుతున్నావేంటయ్యా?
వనకడం కాదు,
ఏమన్నా జరిగాదా ఏంటి?
ఆ ముచ్చట చెప్పుదామంటే
నాకు నోరు కూడా రావడం లేదు బావా.
వణుకుతున్నావు, మాట రావడం లేదు, గడగడ వణుకుతున్నావు, కారణం ఏంటి? ఏమి జరిగాది అర్జున చెప్పవయ్యా.
శ్రీ మనోహరయే మా నందును రాని తామసంబున నన్ను చూచియును.
అవునా?
బావా రాని తామసంబున నన్ను చూచియును. ప్రేమ లేకను కొట్టవచ్చిన, ప్రేమ లేకను కొట్టవచ్చిన బెదరి ఇటు కను తెరిచి కామజనక నన్ను దయతో కావుమతు నీ పదార జీవములగములు శ్రీ మనోహర ఏమ నందుని అల్లి రాని తామసంబున నన్ను చూచియును. బావా గోపాలకృష్ణ, నీతో నేనేమని చెప్పాలి బావా?
అర్జున,
అల్లి రాని కోపముతో నా వంక చూసి నన్ను కొట్టాలని ఉరిక వస్తుంది బావా.
ఆహా,
రుద్రుడంటే శంకరుడు శివతాండము చేయనప్పుడు ఎలా కోపంతో శివతాండము చేస్తున్నాడో ఆ విధముగా కనుగుడ్లు ఎర్రగా చేసి నన్ను కొట్టవచ్చిన భయపడి దిగులుతో నీ సన్నిధికి వచ్చాను, పరిగెత్తు వచ్చాను బావా నీ దగ్గరికి.
బెదరి పరుగిడుతూ నా వద్దకి వచ్చావా అర్జున?
నన్ను కాపాడే బాధ్యత నీదే బావా.
శ్వేతవాహన భీతి నొందకుమా, నీ మనసమున ఖ్యాతిగల్లా వాడవౌట సుమా.
నీ మానసంబున
నీ మనసమున ఖ్యాతిగల్లా వాడవౌట సుమా. నీ తరంబో అల్లి రాణి, నీ తరంబో అల్లి రాణి, వీటి వడయగ కోరుచుంటివి.
అవును బావా,
రాతి గుండె గల్లా సదియే లగున కరిగించి నీవు బాగుపడగా చూచెదాము. శ్వేతవాహన భీతి నొందకుమా,
మానసంబున జాతి గల్లావాడవౌట సుమా.
నీ మానసమున జాతి గల్లా వాడవౌట.
సుమా.
మానసమున జాతి గల్లావాడవౌట సుమ్మా.
అర్జున, ఓ శ్వేతవాహన, శ్వేతవాహన భీతి చెందకు.
బావా
నీ మానసమ్మున ఖ్యాతి గల్లవాడవే కాని నీ తరము కాదు అల్లిరాణిని కోరాలన్నా, అల్లిరాణిని వరించాలన్నా, అల్లిరాణి ముందు నువ్వు జయించాలన్నా నీ తరము కాదు. నీ తరంవా అల్లిరాణి ప్రీతి వడయ కోరుచుంటివి. రాతి గుండె గల్లదది, రౌతుతో సమానమైన గుండె, రాతి గుండె గల్లదది ఏలాగున కరిగించి నీవు బాగుపడగ చూస్తావు అర్జున. ఆ మాట ఇప్పటికైనా మర్చిపో. దాని శక్తి ఏమిటో, దాని ఫలం ఏమిటో, దాని చాకచక్యం ఏమిటో నీ కనులార నువ్వు చూశావు కదా.
బావా నందనందన ఏమా నందూను ఎన్నెటులైనాయా సుందరాంగిని చూడక మానాను. ఎటులైనా నేను సుందరాంగిని చూడక మానాను. కుంద కుట్మల రథనాలి, కుంద కుట్మల రథనాలి అంజనా మది చెందియుందని. ఆహా ఆ కుంద కుట్మల రథనాలి అంజనా మది చెందియుందని. ఆ మందయానను పొందకుండినా ఎందుకు ఈ పురుష జన్మమెత్తిన ఫలమెంతి హరి నందనందన ఏమా నందిని. ఎటులైనా సరేయా సుందరాంగిని చూడక మానాలి. భావా గోపాలకృష్ణ, ఓ నందనందన, ఇక అల్లిరాయుడు చూడగానే ఊరుకునేవాడిని కాదు.
అర్జున, ఆహా,
దాని ఎంత దాన్ని చూడనప్పుడు ఒక విధానం ఉండే, దాన్ని చూసే వరకు నా మనస్సు నిండు హృదయముతో ఆ అల్లిరాణి దగ్గర తిరిగినట్టు అనిపిస్తున్నది బావ. దాన్ని కూడకయున్నా నా జన్మము ఉండి ఎందుకు లేక ఎందుకు, ఈ పురుష జన్మ ఎత్తిన ప్రయోజనం ఏమి లేదు బావా.
ఈ పురుష జన్మమెత్తిన ప్రయోజనము లేదు, ఆ అమ్మాయితో కూడాలంటున్నావా?
అవును బావా, నీ దయ నీ కాలు మొక్కుతా బావా.
అర్జున, నీ కనులార చూస్తానన్నావు, చూయించాను. అంతేకాని ఆమెను కూడడం మాత్రము నీ సాధ్యము కాదు, నా సాధ్యము కాదు అర్జున.
బావా ఆ మాట నీ నోటికి రాకూడదు. నువ్వు తలుచుకున్నావంటే ఏ పనైనా జయప్రదముగా జరుగుతున్నది కానీ ఏనాటికి అది రిచ్చ కాదు, అయ్యే తీరుతున్నది. కాబట్టి బావా నీ దయ ఉంటే అల్లిరానికి నాకు పెళ్లి చేయి బావా, అంతే ఇక.
అల్లిరానికి నీకు పెళ్ళా?
ఆ.
అమ్మో, ఇదేమిటయ్యా అర్జున?